హాయ్ అండి, welcome back to Manasa Prapancham.
హాయ్ అండి.
ఈరోజు మంచి మంచి టిప్స్తో మీ ముందుకు వచ్చేసానండి. వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ ఇవ్వండి. మీరు లైక్ ఇవ్వడం వల్ల నేను ఇంకొంచెం వీడియోలు అయితే చేయగలుగుతానండి. ఇప్పుడు ఫస్ట్ టిప్ చూడండి, మన ఇంట్లో అయితే కందిపప్పు తెచ్చుకుంటూ ఉంటాం కదా, ఇది సమ్మర్ కాబట్టి ఎక్కువ పురుగు పట్టిపోతూ ఉంటుంది. అలా పురుగు పట్టకుండా ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉండాలంటే మన ఇంట్లో ఎండు కొబ్బరి ఉంటుంది కదా, ఆ ఎండు కొబ్బరి అయితే ఇలా కందిపప్పులో అయితే వేసేసి అలా మూతగానే పెట్టేస్తే ఎక్కువ రోజులు పాడవకుండా అలాగే ఫ్రెష్గా ఉంటుందండి. ఇంకా నెక్స్ట్ స్టెప్ అండి, మనం అటుకులు అయితే బజార్ నుంచి తెచ్చుకున్నప్పుడు ఇలా ప్యాకెట్లోనే అలాగే పెట్టేస్తే మెత్తపడిపోతూ ఉంటాయండి. అలా మెత్తపడకుండా ఉండాలంటే ఆ అటుకుల్ని అయితే మొత్తం అయితే ఓపెన్ చేసి ఇలా ఒక ప్లాస్టిక్ డబ్బాలో కానీ స్టీల్ డబ్బాలో కానీ ఇలా పెట్టేసుకొని మొత్తం గట్టిగా ఒకసారి అంతా అదిమేసి ఇలా రెండుసార్లు మొత్తంగా అదివేస్తామంటే దాంట్లో రెండు ఎండుమిరపకాయలు కానీ వేసేస్తే అటుకులు అనేది ఎన్ని నెలలన్నా మెత్తపడకుండా అలాగే ఫ్రెష్గా అయితే ఉంటాయండి. ఈ టిప్ అయితే చాలా బాగా యూజ్ అవుతుంది. ఇంకా మనమైతే చక్కెర అయితే తెచ్చుకుంటూ ఉంటాం కదా, చక్కెర ఎక్కడ పెట్టినా కానీ చీమలు అనేది పట్టేస్తూ ఉంటుందండి. అలా చీమలు పట్టకుండా ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉండాలంటే ఈ టిప్ అయితే చూడండి చాలా బాగా పనిచేస్తుంది. మన ఇంట్లో వెనిగర్ ఉంటుంది కదా, ఆ వెనిగరు ఒక దూదితో కానీ ఇలా లేకపోతే ఒక కర్చీప్తో కానీ ఆ చక్కెర డబ్బాకంతా మొత్తం ఈ విధంగా అయితే అప్లై చేయండి. ఇలా అప్లై చేయడం వలన ఈ వాసనకి చీమలు అనేది రాదు, చక్కెర ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉంటుందండి. ఇంకా నెక్స్ట్ స్టెప్ అండి, మనం చింతపండు అయితే బజార్ నుంచి తెచ్చుకుంటాం కదా, అది అలాగే కవర్లో పెట్టేస్తే నల్లగా అయిపోతుంటుందండి. అలా నల్లగా ఉండకుండా ఉండాలంటే ఇలా చింతపండు అయితే ఓపెన్ చేసి ఒక ప్లాస్టిక్ డబ్బాలో పెట్టుకొని దాన్ని అంతా బాగా తీసి దాని లోపల ఉండేది గింజలు అంతా అదైతే తీసేసి దాన్ని అయితే ఒక రోజు అంతా బాగా అయితే ఎండబెట్టేసేయండి. ఎండబెట్టేస్తే దాని లోపల ఉండే తేమ అంతా పోతుందండి. ఇలా ఎండబెట్టిన తర్వాత మనం కూరల్లో వాడుకుంటాం కదా రాళ్ళ ఉప్పు, ఆ ఉప్పు కానీ ఇందులో వేసేసి మొత్తం రెండు నిమిషాలు బాగా కలిసేలా ఒకసారి కానీ కలబెట్టేస్తే ఎన్ని రోజులున్నా చింతపండు అనేది నల్లబడకుండా అలాగే ఉంటుందండి. ఇంకా నెక్స్ట్ స్టెప్, మనం కూరల్లో చేసుకోవడానికి వంట నూనె అయితే తెచ్చుకుంటాం కదా, ఆ నూనె మంచిదా కాదా అని తెలియాలంటే ఒక వెల్లుల్లి రెబ్బను తపక తీసేసి అందులో వేసేసి ఒక అరగంట అయితే అలాగే ఉంచండి. ఇప్పుడు ఒక ఫోక్ తీసుకొని తీస్తే ఆ వెల్లుల్లి రెబ్బ రంగు మారకుండా ఉంటే అది మంచిది అని అర్థం, రంగు మారుతుంది అది కల్తీది అని అర్థం. ఇంకా నెక్స్ట్ టిప్ అంటే మనమైతే టీ పొడి తెచ్చుకుంటూ ఉంటాం కదా ప్రతిరోజు టీ పెట్టుకోవడానికి, అది మంచిదా కాదా అని తెలియాలంటే ఒక స్పూన్ ఇలా అరచేతిలో వేసుకొని ఇలా బాగా అన్నామంటే నలగిపోయిందంటే అది మంచిది కాదు అని అర్థం. నలగకుండా మనం ఎంతసేపు అన్నా అన్నా అలాగే ఉందంటే ఆ టీ పొడి మంచి కంపెనీది అని అర్థం అని మనం తెలుసుకోవాలండి. ఇక నెక్స్ట్ టిప్ అయితే చూద్దామండి. మనం ఇది సమ్మర్ కాబట్టి నిమ్మకాయలు అయితే ఎక్కువ తెచ్చుకుంటూ ఉంటాము అండి, అవి వాడిపోతూ ఉంటాయి. అలా వాడిపోకుండా ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉండాలంటే ఇలా నిమ్మకాయలకైతే న్యూస్ పేపర్లో ఇలా అయితే చుట్టేసి మొత్తం ఒక ప్లాస్టిక్ డబ్బాలో పెట్టుకొని ఫ్రిడ్జ్లో కానీ పెట్టేసుకున్నామంటే రెండు మూడు నెలలైనా ఎండిపోకుండా వాడిపోకుండా అలాగే ఫ్రెష్గా ఉంటాయండి. ఇక నెక్స్ట్ టిప్ అండి, మనమైతే ఇలా ఏ ఎర్రగడ్డలు అయితే తెచ్చుకుంటూ ఉంటాం కదండి, ఇలాగే కవర్లో పెట్టేస్తే అవి పో కుళ్ళిపోతూ ఉంటాయండి. అలా కుళ్ళిపోకుండా ఉండాలంటే ఇలా రంధ్రాలు ఉండేది ఏమన్నా ప్లాస్టిక్ డబ్బా లాంటివి కానీ తీసుకొనేసి ఇలా ఎర్రగడ్డలు అనేటివి ఆరబోసేస్తే ఎక్కువ రోజులు అసలు పాడవకుండా ఎన్ని నెలలున్నా అలాగే ఫ్రెష్గా ఉంటాయండి. మనం బియ్యం అయితే అన్నం వండుకుంటాం కదా, ఫస్ట్ బియ్యం కడిగిన నీళ్ళు ఒక గిన్నెలోకి అయితే తీసేసుకోండి. అందులో చాలా పోషకాలు అయితే ఉంటాయి. చాలామంది తల స్నానం చేసేటప్పుడు కూడా చాలా వాడతారు. ఇవి సమ్మర్ కాబట్టి మా ఇంట్లో అయితే ఈ చెట్లకు ఆకులకన్నీ వాడిపోకుండా ఉండాలంటే ఆ నీళ్ళు కానీ చల్లితే ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉంటాయండి. పెసరపప్పు తెచ్చుకుంటే ఎక్కువ పురుగు పట్టిపోతూ ఉంటుంది. అలా పురుగు పట్టుపోకుండా ఉండాలంటే పెసరపప్పుని ఇలా మనం కానీ వేయించి చల్లారిన తర్వాత ఒక డబ్బాలో పెట్టుకుంటే ఎన్ని రోజులైనా పురుగు పట్టదండి. ప్లీజ్ మీకు కానీ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీకు ఈ టిప్స్ ఎలా నచ్చాయో నాకైతే కామెంట్ చేయండి.